Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, యెహోవా నా శ్రమ నీకే తెలిసియున్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను దర్శించుము. యిర్మీయా గ్రంథం పదిహేను పదిహేను అధ్యాయం. ఉదయకాల సమయంలో మన శ్రమలు, మన దుఃఖము అంతా కూడా ఆయన జ్ఞాపకం చేసుకుని మరి మనల్ని దర్శించిన ఉన్న గొప్ప దేవునికి, దేవాతి దేవునికి వందనములు. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని చదువుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రయాణాల్లోనూ మీరు తోడు నీడగా ఉండమని అడుగుచున్నాను. వారి గృహాలను మీరు దీవించి ఆశీర్వదించమని, యోగ్యత లేని నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకునమని, ఉదయం అంతా ప్రభా మా పనులన్నీ మీ చేతులకు అప్పగించుకొనుచు జ్ఞాపకం చేసుకునమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.